నా పేరు వరలక్ష్మి, మాది కామారెడ్డి. ఈ అమ్మకు నేను 3 మంత్స్ నుంచి మోకాళ్ళ నొప్పులకు మందులు ఇస్తున్నా. ఆ అమ్మ మాటల ద్వారా ఎట్లా తగ్గినాయో ఎట్లా అనేది అమ్మ మాటల ద్వారా తెలుసుకుందాం. చెప్పమ్మా.
నాకు 3 నెలలు అవుతుంది తీసుకొని. ఈ నొప్పులన్నీ తగ్గినాయి, తగ్గినాయి. ఇప్పుడు 3 నెలలు అవుతుంది. ఇవి ఇప్పుడు మర్రా నెలకు నాలుగో నెల. అదే తక్కువ అయినాయి. ఇంకా తాకత్తుకి ఇచ్చిపోతాండ్రు ఇవాళ.
ఈ మోకాళ్ళ నొప్పులకు తగ్గినాయి, తాకత్తు తీసుకుంటుర్రా ఇప్పటికి.
తాకత్తుకి.
ఇప్పుడు మోకాళ్ళ నొప్పులు మొత్తం తగ్గినాయి?
తగ్గినాయి.
నువ్వు ఇంకోళ్ళకన్నా చెప్పినావా అమ్మా?
చెప్పిన.
ఎవరికి చెప్పినావు?
ఇద్దరికి చెప్పిన.
ఇద్దరికి చెప్పినా? మీ అక్కనా?
మా అక్క.
మీ అక్కకు.
అమ్మ, నువ్వెన్ని రోజులే వాడబట్టి చెప్పు.
ఇట్లా.
2 నెలలు వెళ్ళి 3 నెలలు అవుతుంది. నాకు దమ్ము తక్కువ అయింది, జర దమ్ము వస్తలేదు, మోకాళ్ళ నొప్పులు జర తక్కువ, చాలా తక్కువ అయినాయి, జర ఉన్నాయి. దమ్ము కూడా జర చాలా తక్కువ ఉంది.
మంచిగా అనిపిస్తుందా ఇప్పుడు నీకు?
జర మంచిగానే అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది. మంచిగా అనిపించేపటికి ఈ వాదాకా వాడింది.
ఇంకోళ్ళకన్నా చెప్పగలుగుతావా నువ్వు?
చెప్పినా, చెప్తే వాళ్ళు వింటేనే, లేకుంటే లేదు, చెప్పినా మరి.
సరే, సరే అమ్మ.
ఏమేమి వాడుతున్నావు అమ్మ నువ్వు?
నేను అవి ఆ పేరు
కొలేజన్ వాడుతుంది, నోని, ఫ్లాక్స్ ఆయిల్, గ్లూకోజమిన్ వాడుతుంది ప్రోడక్ట్.
నీకు తగ్గుతున్నాయి కదమ్మా, నువ్వు కూడా చెప్పొచ్చు కదా.
తక్కువ.
ఎవరైనా వాడొచ్చు కదా.
చెప్తాము, ఇంకోళ్ళన్నా తీసుకున్నా కానీ చెప్తాం.
అట్లా.
మరి.
కట్ చేయి.